సోక్షావల్లి ఆశీస్ కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా అండ్ కంబైన్. పూల మహమ్మద్ సోహెల్ షేర్ ఖాన్ గారు, చింతకుంట గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. Hello. Hello, hello, hello. ఆహా! చింతకుంటలో పటాకులు కాలుతుంటే ఇడికి వినొస్తుంది. ఈడ మైకులు చింతకుంటలో రాలంగా. నువ్వు పోయి చెక్ చేసుకోరా అయితే. ఆహా! ఎక్కా! ఎక్కా! ఆహా! ఈ జతతో ఈ పూటకు ముగించడం జరుగుతుందండి. తిరిగి భోజన విరామం తర్వాత,
రెండే మధ్యాహ్నం మళ్ళీ.
భోజన విరామం తర్వాత 3 గంటలకు డ్రాలో మూడవ జత అయినటువంటి వారు రెడీగా ఉండాలండి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 1 నిమిషం 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 12 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
లైవ్ వచ్చాము చూడు, కొట్టద్దు.
ఏదైనా వస్తుంది లైవ్, ఏంటి రాదు? లైవ్ ఉంది ఆప్షన్ ఆల్రెడీ నాకు.
నీకు రావాలని ఆప్షన్ వచ్చేది.
ఆహా! ఆహా! ఎక్కా!
లైవ్ కదా? అవుదా? ఓన్లీ యూట్యూబర్స్ కదా.
ఎవరు?
లైవ్ రా కదా మీరు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 17 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో 17 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా కంబై. పూల మహమ్మద్ సోహెల్ షేర్ ఖాన్ గారు, చింతకుంట గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నా పురుగోసు పట్టుకోవద్దు పెద్దాయన, పురుగోసు వదలండి, తెంపొద్దు, సాయంత్రం జనాలు ఎక్కువైతారు. ఆహా! ఎక్కా, ఎక్కా! ఆహాహా! ఎక్కా, ఎక్కా, ఎక్కా!
బోరెడ్డి వచ్చా? వచ్చా?
ఆహాహాహా! ఎక్కా, ఎక్కా, ఎక్కా! మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 11 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 21 సెకండ్ వెనుకబడి ఉన్నాయి. ఆహా! కేక, కేక, కేక!
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 48 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్ లో 3 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
బా మస్తానా.
ఆహా, ఆహా. ఏకా! ఆహాహా. అన్నా కొరడాడదన్నా.
తీనే.
అలా మస్తాన్ తాను పరిగెత్తి మస్తానియా నర్సు లేకుండా ఎప్పుడైతే గొలుసు. ఆహా! ఏకా! ఆహా, ఆహా!
నువ్వు సబ్స్క్రైబ్ नहीं అసలు. నేను తీస్తాను.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 43 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత ఐదవ రౌండ్ లో 15 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! ఆహా, ఆహా!
ఆహా! ప్రతి ఒక్కరూ కూడా అన్నదాన కార్యక్రమం వద్దకు వెళ్ళి భోజనం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. భారీగా మంచి రుచికరమైన భోజనం ఏర్పాటు చేసడం జరిగింది. ఎంతమంది జనం వచ్చినా 2, 3 కాదు, 10,000 మంది జనం వచ్చినా కానీ భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా వెళ్ళి భోజనం చేయాలండి. జత ముగించిన వెంటనే తిరిగి మధ్యాహ్నం 3 గంటలకు జత ప్రారంభం ఇస్తారు సార్ కమిటీ వారు. దయచేసి రెడీగా ఉండాలని అందరూ కూడా భోజనం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి, ఎవరు కూడా హోటళ్ళ కన్నా వెళ్ళొద్దు, ఎందుకంటే హోటల్ కన్నా రుచికరమైన భోజనం ఏర్పాటు చేశారు కమిటీ వారు ఇవ్వద్దు. ప్రతి ఒక్కరు కూడా అన్నదాన కార్యక్రమం వద్దకు వెళ్ళి భోజనం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆల్రెడీ స్టార్ట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి భోజనం చేయాలా. 6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత 6వ రౌండ్ లో 19 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 19 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ యొక్క రైతు సంబరాలను యూట్యూబ్ ఛానల్లో ప్రత్యక్ష ప్రసారం అందించడం జరుగుతుందండి. యూట్యూబ్ లోకి వెళ్ళి bull racing club అని టైప్ చేస్తే ఈ యొక్క రైతు సంబరాలన్నింటినీ కూడా ప్రత్యక్ష ప్రసారంలో తిలకించవచ్చు. ప్రతి ఒక్కరూ కూడా ఆ యొక్క ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నామండి. షేర్ ఖాన్ ని మళ్ళీ ఎవరికంటే షేర్ ఖాన్ ఆహా! మూల ఒక్కదానిగా షేర్ ఖాన్ 100 మందిని ఒకేసారి పంపు. ఆహా! షేర్ ఖాన్ అందుబాటులో లేడబ్బా, ఏం చేయాలో అర్థం కాలే. లైవ్ లో చూస్తా అంట షేర్ ఖాన్. పోల షేర్ ఖాన్ అండి, లెఫ్ట్ సైడ్ ఇదే చూసుకోండి చింతకుంటలు మళ్ళా. ఆహా, ఆహా. పూల షేర్ ఖాన్ గారు, చింతకుంట గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్. కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా. ఆహా!
హలో. అయ్యగారు నరం పడుతున్నా.
హలో.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పూల షేర్ఖాన్ అండ్ కంబైన్ కట్టుబడి రోలి మేడం వారి జత ఏడవ రౌండ్ పూర్తయ్యేసరికి 1750 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 56 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 44 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! ఎక్కా! ఆహా! ఆహా! సమయం 5 నిమిషాలు ఉన్నది. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత ఎనిమిదవ రౌండ్ లో 47 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 47 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! పూల షేర్ ఖాన్ గారు, చింతకుంట గ్రామ, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండ్ కంబైన్, కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సమయం 4 నిమిషాలు ఉన్నది. ఆహా!
అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని అయాన్ బుల్స్ ఛానల్లో కూడా ప్రత్యక్ష ప్రసారం అందించడం జరుగుతుందండి. ఆ యొక్క ఛానల్లో కూడా ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నామండి. ఈ జతతో భోజన విరామం ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా అన్నదాన కార్యక్రమం దగ్గర వెళ్ళి భోజనం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ప్రశాంతంగా చల్లని నీళ్లు, మంచి రుచికరమైన భోజనం ఏర్పాటు చేయడం జరిగింది.
क्या बोले दादा चैनल
సమయం 3 నిమిషాలు ఉన్నది.
सावधान काम क्या ऐसा कहा है।
ఆహా, జాగ్రత్తగా తోలుకోవాలండి. చివరి సమయం వరకు కూడా పొరపాటు చేయకూడదు. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి పాతకోట తేజేశ్వరరెడ్డి గారు అండ్ కమ్మాయి వినుకొండ రఫీ వారి జత కన్నా ఈ జత 9వ రౌండ్ లో 56 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. చివరి సెకండ్ వరకు కూడా ఎవరు కూడా కర్ర తిప్పి పొడవడం కానీ తోక పట్టడం కానీ చేస్తానా కొలత కడిగే పెడతారన్న జాగ్రత్త. సమయం 2 నిమిషాలు ఉన్నది. పొడిచినా తోకబట్టినా కానీ కొలత కడిగి తీసుకుంటారు.
స్కోర్ ఎంత ముందు?
జాగ్రత్తగా తోలుకోవాలా, పొరపాటు కూడా చేయకూడదని కొలత అడిగే పెడతారు. కమిటీ వాళ్ళు కొలత అడిగి పెట్టంటే అడిగే పెడతారని జాగ్రత్త. అటు చివరికి వెళ్ళి తిరిగి 124 అడుగుల 5 అంగుళాలతో పడవద్దు జాగ్రత్తన. పొరపాటున కూడా కమిటీ వారు కొలత ఎక్కడ పెట్టమంటే ఎక్కడ పెడతారన్న చివరి సమయంలో తోకబట్టినా కానీ కర్ర తిప్పి కొట్టినా కానీ పొడిచినా కానీ జాగ్రత్త. అటు చివరికి వెళ్ళి తిరిగి 124 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. ఒకే ఒక్క నిమిషం ఉన్నది. కర్రదనా
क्या अजय?
ములకెత్తలేనా? దా, దా, దా. సమయం 40 సెకండ్లు. 30 సెకండ్లు. 20, 15.